అక్షర పరబ్రహ్మని ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం ఇప్పటివరకు అనేక వీడియోల ద్వారా దైవం సర్వాంతర్యామి, సర్వవ్యాపకుడు అని తెలియచేయడం జరిగింది. అయినప్పటికీ రీసెంట్గా ఒక ప్రశ్న ఎదురైందండి. అదేమిటి అంటే, హైందవ వాంగ్మయం ప్రకారం ఓకే, దేవుడు సర్వాంతర్యామి అని ఉంది, కానీ బైబిల్ ఖురాన్లలో ఎక్కడుంది అంటే యెహోవా, అల్లాహ్ సర్వాంతర్యామి అని ఎక్కడ ఉంది అనే ప్రశ్న ఎదురైందండి. ఎందుకు ఉండదు? ఉంటుంది, వెతికితే తెలుస్తుందండి. ఎందుకని అంటే సర్వమానవాళికి ధర్మాన్ని పంపించగలిగిన వాడు కేవలం దైవం మాత్రమే. మరి ఆ దైవం సర్వ మానవాళికి ఒక్కడే కాబట్టి ఆ అందరికీ అందించబడిన ధర్మం కూడా ఒక్కటే ఉంటుందండి కదా. వేరే భాషలో ఉంటుంది, వేరే పేరుతో ఉంటుంది. ఒకే ఒక్క దైవానికి అనేక పేర్లు అంటే జగదీశ్వరుడు, సర్వేశ్వరుడు, ఓం తత్ సత్ అక్షర పరబ్రహ్మ అని హైందవ వాంగ్మయంలో ఉంటే, యెహోవా అని హెబ్రూలోను, అల్లాహ్ అని అరబిక్లోనూ ఉంటుంది తప్ప అదే భాషలోనూ అదే పేరుతోనూ ఉండాలని లేదు కదండి. అందరి భాషల్లోనూ ధర్మం తెలియజేయబడింది కాబట్టి భాషలు మారాయి, అంటే పేర్లు మారాయి తప్ప పేరుకో దైవం లేడు అని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కాబట్టి ఆ దైవం పంపించిన ధర్మం కూడా వివిధ పేర్లతోనూ వివిధ భాషల్లోనూ ఉండొచ్చు తప్ప ధర్మం మాత్రం ఒకటే ఉంటుందండి. అది ఎలాగో ఇప్పుడు మనం సోదాహరణంగా చూద్దాము. ఇప్పుడు ఈ ప్రశ్న ఏంటండి, హైందవ వాంగ్మయంలో దేవుడు సర్వాంతర్యామి అని ఉంది, మరి అలా ఖురాన్లోను బైబిల్లోను ఎక్కడుంది? హైందవ వాంగ్మయంలో పరిచయమైన పేరుతో దైవం సర్వాంతర్యామి అయినప్పుడు అదే దైవం వేరే పేరుతో పరిచయం అయినప్పుడు ఆయన సర్వాంతర్యామి కాకుండా పోడు కదండి. కాబట్టి ఖచ్చితంగా యెహోవా, అల్లాహ్ సర్వాంతర్యామి అని ఉంటుంది. ఎందుకంటే సర్వేశ్వరుడు అన్నా, యెహోవా అన్నా, అల్లా అన్నా ఒకే దేవుడి యొక్క అనేక పేర్లు కాబట్టి ఒకటి ఒకరికి వర్తించింది అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఏకైక దైవం యొక్క మరొక పేరుకు కూడా అది వర్తిస్తుందండి. దాన్ని ఇప్పుడు నిరూపిద్దాము చూడండి.
బైబిల్ ఇర్మియా ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వాక్యాలు చదువుతున్నానండి. నేను సమీపమున నుండి దేవుడను మాత్రమేనా, దూరమున నుండి దేవుడను కానా? యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల యందు అంతటా నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. ఇంకా బైబిల్ సామెతలు పదిహేనవ అధ్యాయం మూడవ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. బైబిల్ కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వాక్యాలు చదువుతున్నాను. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. అలాగే నిర్గమకాండం ఆరవ అధ్యాయం రెండు మూడు వాక్యాలలో ఇలా ఉందండి. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. ఇక్కడ ప్రత్యక్షమైతిని అని ఉంది కదా అని పట్టుకుని, ఇదిగో ఇక్కడ దేవుడు కనిపించేశాడు కదా, కానీ కనబడని వాడు దేవుడు అని మీరు అంటున్నారు కదా, మరి ఇక్కడ దేవుడు కనిపించినప్పుడు ఆయన ఎలా దేవుడు అవుతాడు అని అడిగేవారు ఉంటారండి. ప్రత్యక్షమైతిని అంటే తెలియబడితిని అని. ఎందుకంటే తర్వాత వాక్యంలోనే ఉంది, యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. ఇప్పుడు మీకు యెహోవా అనే నామంతో తెలియబడుతున్నాను. అప్పుడు ఈ యాకోబు, ఇస్సాకు, అబ్రహాము అనే వారికి ఆ పేరుతో తెలియబడలేదు అని చెప్తున్నారండి. కాబట్టి ఇది ఆయన పేర్లు అనేకమే, ఆయన ఒకే ఒక్కడు అన్న విషయానికి సాక్ష్యం కూడా. ఇంకా యోబు ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యం, సర్వశక్తుడగు దేవుడు మహాత్యము కలవాడు, ఆయన మనకు అగోచరుడు. ఆయన సర్వశక్తివంతుడు, ఆయన మనకి అగోచరుడు. ఈ లక్షణాలన్నీ కూడా హైందవ వాంగ్మయంలో చెప్పబడిన దేవుడి లక్షణాలేనండి. అలాగే ఖురాన్ వాక్యాలను కూడా చూద్దామండి.
పంతొమ్మిదవ సూర తొంభై నాలుగవ ఆయత్ చదువుతున్నాను. వాస్తవానికి ఆయన అందరినీ పరివేష్టించి ఉన్నాడు మరియు వారిని సరిగ్గా లెక్కపెట్టి ఉన్నాడు. అందరినీ పరివేష్టించి ఉన్నాడు అంటే సర్వాంతర్యామి అని అర్థం అండి. ఇంకా ఖురాన్ ఆరవ సూర మూడవ వాక్యం, మరియు ఆయన అల్లాహ్యే ఆకాశాలలోనూ మరియు భూమిలోనూ ఆరాధ్యుడు. మీరు దాచేది మరియు వెలిబుచ్చేది అంతా ఆయనకు తెలుసు, మరియు మీరు అర్జించేది మంచి చెడు అంతా ఆయనకు బాగా తెలుసు. సర్వాంతర్యామికే కదండి అంతా తెలుస్తుంది. ఇంకా అల్లాహ్ అర్షుపై ఉంటాడు ఆయన ఔన్నత్యానికి తగినట్లుగా, కానీ అల్లాహ్ తన జ్ఞానంతో ప్రతి చోట ఉంటాడు. చూడండి, అల్లాహ్ అర్షుపై ఉన్నాడు అని ఖురాన్ వాక్యాన్ని చూసి ఆయన కేవలం అర్ష్ అంటే ఒక స్థానానికే, ఒక ప్రదేశానికే, ఒక కుర్చీకే పరిమితము అని చెప్తున్న వారు ఉన్నారండి. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే అర్ష్ అంటే సృష్టి సామ్రాజ్యాధిపత్య పీఠం అని. మరి ఆ పీఠం మీద ఆసీనుడై ఉన్నవాడికి సృష్టి మొత్తం అధీనంలో ఉంటుంది అనే కదండి అర్థం. ఆయన అధీనంలో ఉంది అంటే ఆయన సర్వాంతర్యామి అనే కదండి అర్థం. మరి అర్షుపై ఉన్నాడు అని చెప్పడం, ఆయన జ్ఞానంతో అంతా పరివేష్టించి ఉన్నాడు అని కూడా ఇవ్వడం జరిగిందండి. దీని అర్థం ఏంటంటే ఏ విషయం కూడా అల్లాహ్ జ్ఞాన పరిధి నుండి అగోచరంగా లేదు అని. అంతటి సర్వశక్తి సంపన్నుడండి ఆయన. ఇంకా ఖురాన్ ఆరవ సూర నూట మూడవ ఆయత్లో ఇలా ఉంది, ఏ చూపులు కూడా ఆయనను అందుకోలేవు, కానీ ఆయన అన్ని చూపులను పరివేష్టించి ఉన్నాడు మరియు ఆయన సూక్ష్మగ్రాహి, సర్వం తెలిసినవాడు అని. ఇంకా ఖురాన్ యాభై ఎనిమిదవ సూర ఏడవ ఆయత్, ఏమీ నీకు తెలియదా, నిశ్చయంగా ఆకాశాలలో మరియు భూమిలోనున్న సర్వము అల్లాహకు తెలుసునని. ఏ ముగ్గురు కలిసి రహస్య సమాలోచనలు చేస్తూ ఉన్నా ఆయన నాలుగవ వాడిగా ఉంటాడు. మరియు ఏ ఐదుగురు రహస్య సమాలోచనలు చేస్తూ ఉన్నా ఆయన ఆరవ వాడిగా ఉంటాడు. మరియు అంతకు తక్కువ మంది కానీ లేక అంతకు ఎక్కువ మంది కానీ ఉన్నా ఆయన వారితో తప్పక ఉంటాడు, వారు ఎక్కడ ఉన్నా సరే. అంటే అల్లాహ్ తన జ్ఞానంతో వారితో ఉంటాడు. ఇలా వారితో ఉంటాడు, సర్వాంతర్యామిగా ఉంటాడు, అణువణువునా ఉంటాడు అని తెలుపుతున్న వాక్యాలను చూసి కాబట్టి దేవుణ్ణి ఎందులో అయినా చూడొచ్చు అని దేనినైనా దేవుడిగా భావించి ఉపాసిస్తున్న వారు ఉన్నారండి. గమనించవలసినది ఏమిటంటే ఆయన తన ఔన్నత్యానికి తగినట్లుగా ఉన్నత ఆసనంపై ఆసీనుడై ఉంటాడు, ఉన్నతమైన స్థానంలో ఉంటాడు. అందుకే దాన్ని అర్ష్ అని చెప్పడం జరిగింది. మరి ఆయన మనతో పాటు ఎలా ఉంటాడు అంటే ఆయన జ్ఞానంతో ఉంటాడు, ఆయన మహిమతో ఉంటాడు, ఆయన మహత్తుతో ఉంటాడు, ఆయన సత్తాతో ఉంటాడు. అందుకే ఆయనని పరమసత్తా అన్నారండి. ఆయన శక్తితో ఉంటాడు, శక్తి పరంగా ఉంటాడు. కాబట్టి భౌతికంగా ఉంటాడు అనుకోవడం పొరపాటు. ఈ సమస్త జగత్తు ఆయన ముందు అణువంతే అని యజుర్వేదం ఇరవై మూడవ అధ్యాయం యాభైవ మంత్రంలో చూసాం కదండి మనం. కాబట్టి ఆయన అణువణువున పరివేష్టించి ఉన్నది ఆయన శక్తి చేతను, ఆయన సత్తా చేతను, ఆయన జ్ఞానం చేతను తప్ప ఆయన భౌతికంగా ఉన్నాడు అని అనడం శాస్త్ర విరుద్ధం అవుతుంది. దైవం యొక్క ఔన్నత్యాన్ని కించపరిచినట్లు అవుతుందండి. కానీ పదే పదే ఈ అన్ని వాక్యాల ద్వారా ఆయన తెలియచేస్తున్నాడు తను సర్వాంతర్యామిని అని. ఎలా అయితే భగవద్గీతలో పదమూడవ అధ్యాయం పద్నాలుగవ శ్లోకంలో సర్వతః పాణిపాదం తత్సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. ఆయన ముఖము, కాళ్ళు, చేతులు, తలలు అన్ని వైపులా వ్యాపించి ఉన్నది అని చెప్పినట్లుగా, అలాగే భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం నాలుగో శ్లోకం మయాతదమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన మత్సాని సర్వభూతాని నచాహం తేష్వస్థితః. సమస్త జగత్తు అవ్యక్త రూపుడనగు నాచే వ్యాపించబడి ఉన్నది, సమస్త ప్రాణికోట్లు నా యందున్నవి, కానీ నేను వాని యందుండుటలేదు అనడానికి కారణం ఇదండి. ఆయన జ్ఞానపరంగా ఉన్నాడు, కానీ భౌతికంగా లేడు. ఉండాలి అంటే ఈ జగత్తు సరిపోదు. కానీ ఈ జగత్తులో ఆయన ఉన్నాడు అనడం ఆయనని తగ్గించినట్లు కాబట్టి అది మహాపాపము. ఇంకా చూడండి, ఇదే విషయం ఖురాన్ రెండో సూర నూట ఎనభై ఆరవ ఆయత్. మరియు నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే నేను వారికి అతి సమీపంలోనే ఉన్నాను. పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపును విని జవాబిస్తాను. కాబట్టి వారు సరైన మార్గం పొందటానికి నా ఆజ్ఞను అనుసరించాలి మరియు నా యందు విశ్వాసం కలిగి ఉండాలి అని చెప్పు అని చెప్పడం జరిగిందండి. కాబట్టి దైవం సర్వాంతర్యామి అని బైబిల్, ఖురాన్ల నుండి కూడా మనకి అర్థమవుతుందండి. కాబట్టి ఇక్కడ అల్లాహ్, యెహోవా అనే పేర్లతో పరిచయం అయినప్పటికీ అవి మరో దైవం కాదు. హైందవ వాంగ్మయంలో ఏ దైవం అయితే సర్వాంతర్యామి అని మనం చూసామో ఆ దైవమే ఇక్కడ ఈ భాషలో ఈ పేరుతో పరిచయం అయ్యారు. కాబట్టి ఆయన లక్షణాలు ఎక్కడైనా ఒక్కటే ఉంటాయండి. వెతికి చూడాలి, పరిశీలించి చూడాలి, పరిశోధించి చూడాలి, విషయం అర్థమవుతుందండి. ధర్మం ఒక్కటే అయినప్పుడు, అది పంపినవాడు ఒక్కడే అయినప్పుడు ఆ ధర్మంలో భేదాలు ఉండవు. కేవలం అర్థం చేసుకోవడంలో లోపం ఉండొచ్చు, అవగాహన చేసుకోవడంలో లోపం ఉండొచ్చు అండి. కాబట్టి వారి దేవుడు మా దేవుడు కాదు, మనందరి దేవుడు ఒక్కడే. ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు, ప్రతి పనికి సాక్షిగా ఉన్నాడు, ఈ ప్రకృతికి అతీతంగా ఉన్నాడు. ఆయన సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి. ఇది ఎందుకు ఇన్నిసార్లు ఈయన తెలపడం జరిగింది అంటే, మనం అనుకున్నట్లుగా దేవుడు ఎక్కడో ఒక చోట ఉన్నాడు, ఇక్కడ లేడు అని ఇక్కడ మనం ఏమి చేసినా ఆయనకి తెలియదు అనుకుంటున్నామండి. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాము. కానీ తన సత్తాచే సర్వవ్యాపకుడైన ఆ దైవం సర్వాంతర్యామి కాబట్టి ఆయన మనం చేసే ప్రతి దానిని కూడా వినగలవాడు, చూడగలవాడు, గ్రహించగలవాడు. ఈ విషయం మూడు గ్రంథాల నుంచి కూడా ఎందుకు చెప్పడం జరిగింది అంటే, ఏ మతస్థులకైనా ఈ జాగ్రత్త, ఈ స్పృహ, ఈ ఎరుక అవసరం కాబట్టండి. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ప్రతి గ్రంథము, ప్రతి మహనీయుడు కూడా ఆ ఏకైక దైవం గురించి తెలియచేసి ఉన్న ధర్మం ఒక్కటే. ఏ మతస్థులైనా ఆ ధర్మాన్ని తెలుసుకోవాలి, పాటించాలి దానిని. అప్పుడు ఆ దైవం మనపై అనుగ్రహాన్ని కురిపిస్తాడండి. ఆ ధర్మానికి విరుద్ధంగా కనుక మనం స్వయంగా ఏర్పాటు చేసుకున్న ధర్మాల్ని పాటిస్తూ ఆయన ధర్మాన్ని తృణీకరిస్తే ఆ దైవం యొక్క ఆగ్రహానికి మనం గురవ్వాల్సి వస్తుందండి. నేను అందుకే ఏ వర్గం వారైనా ఏ మతం వారైనా తెలుసుకోవాల్సిన ధర్మాన్ని ఒకే వేదిక మీద అందించడం జరుగుతుంది. తెలియక కొందరు ఇందులో భేదాలని వెతుకుతున్నారండి.
వారికి దొరకచ్చు. ఎందువల్ల అంటే వారి అవగాహన లోపం వల్ల. అంతే తప్ప ధర్మంలో తరతమ భేదాలు ఉండవు, తారతమ్యాలు ఉండవు. ఎందుకంటే సర్వులకు స్వామి ఒకే ఒక్కడు కాబట్టి, ఆయన పంపిన ధర్మంలో భేదాలు ఉండవు కాబట్టి. కాబట్టి ఏ గ్రంథాన్ని అనుసరించేవారైనా, ఏ గురువుని అనుసరించేవారైనా, ఏ పేరుతో దైవాన్ని పిలుచుకుంటున్న వారైనా కూడా ఆ ధర్మాన్ని తెలుసుకోవాలి, దాన్నే ఆచరించాలండి. అలా ఆచరించాలి అంటే నైతికత, ఐక్యత ఉండాలి అంటే అన్ని గ్రంథాలలోనూ ఉన్న ధర్మం ఒక్కటే, అన్ని గ్రంథాలు తెలియజేస్తున్న దేవుడు ఒక్కడే, ఆ దేవుని యొక్క గుణగణాలు, శక్తి సామర్థ్యాలు ఒక్కటే అని తెలియాలి. ఆయన ఎప్పుడైతే సర్వాంతర్యామి అని మనకు తెలుస్తుందో మనం తప్పులు చేయడానికి భయపడతామండి. అప్పుడు మనలో నైతికత వస్తుంది. అందరికీ అందినది ఇదే ధర్మము అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనలో ఐక్యత వస్తుందండి. నేడు ఈ అరాచకాలకి, అల్లకల్లోలాలకి కారణము ఐక్యత లేకపోవడమే కదండి. వ్యక్తులలో నైతికత లేదు, వ్యక్తుల మధ్య ఐక్యత లేదు. కాబట్టే నేటి ఈ దుస్థితి అండి. కాబట్టి ఈ దుస్థితి రాకుండా ఉండడానికి ఒకే ఒక్క సాధనం వ్యక్తుల మధ్య ఐక్యత, వ్యక్తిత్వాలలో నైతికత. ఈ రెండు సాధించడానికి ఈ గ్రంథాల సారం తెలియడమే నేటి అవసరం అండి. ఈ అవసరాన్ని నేను ఎప్పుడో గుర్తించిన కారణంగానే వీటి సాధన దిశగా వీడియోలను చేస్తూ ఏ గ్రంథాన్నైనా సరే, ఏ మహనీయుడైనా సరే, ఏ భాషలో అయినా సరే తెలుపబడింది మానవులందరినీ ఏకం చేసే ధర్మం, మానవులందరినీ నైతికత్వంతో అలరారేలా చేసే ధర్మం ఒక్కటే అని చెప్తూ వివిధ గ్రంథాల నుంచి ఆ ధర్మాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నానండి. ఈ విశాల భావాన్ని అర్థం చేసుకున్న వారు తమ తమ గ్రంథాలలో ఉన్న ధర్మాన్ని తెలుసుకుంటారు, పాటిస్తారు, సదాచరణ పరులవుతారు. ఆ విధంగా నా ఈ ఆశయం నెరవేరుతుంది, సమాజం శాంతియుతంగా ఉంటుంది అండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.